2 దినాలు గెలిమి కొట్టుకున్నాను మనం తెంగుతామా?
వద్దు సోమేష్ గారు అడిగితే.
ఏమంటామమ్మా, గెండి పోసింది. నీకేం చెప్తున్నా? మీకేం చెప్తున్నాను? పోనీ 8,000 పట్టుకుంటావని.
వద్దు మామ,
చూడు, ఆలోచన ఎవరు కాదు.
చూసినా మామ.
26 అంటే చూద్దాం. ఫ్రెండ్స్, మరి హోరీ హోరీగా బేరం జరిగి చూశారు కదా, మసీదుపురం వాసెస్లు ఈరోజు అవి 1,26,000, 1,26,000గా మరి అమ్ముడైతే పోయాయి. ఈ విధంగా ఉన్న ఎద్దులైతే. వీటి వివరాలు కూడా ఫుల్ వీడియోలో సేకరించాము. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఆ ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.